పరం శాంతి. బాపూజీ తన యొక్క లైఫ్ హిస్టరీలో జీవితంలో ఏ విధంగా సాధన ఎదుర్కొ ఎదుర్కొన్నారో చెప్తూ ఉన్నారు. నేను పంతొమ్మిది వందల తొంభై ఏడు విశ్వ పరివర్తకేశ్వరి విశ్వవిద్యాలయం ట్రస్ట్ను తయారు చేసి కూర్చున్నాను. ఆశ్రమం తయారు చేశాను. నా లక్ష్యం విశ్వ కళ్యాణము. విశ్వ కళ్యాణం కోసమే నేను జ్ఞానం ఇవ్వాలి అని అనుకున్నాను. అయితే ప్రపంచం యొక్క పరిస్థితిని నేను చూస్తూ చిన్నప్పటి నుంచి బాధపడేవాడిని. నేను ఎలాగైనా సరే మరి మార్చేయాలి ఈ యొక్క సిస్టమ్ని అనుకునేవాడిని. గ్రామంలో ఉండి చదువుకుంటూ ఉండేవాడిని, పొలంలో పనిచేస్తూ ఉండేవాడిని. మనసు లోపల ఆలోచన అయితే, సంకల్పం అయితే విశ్వాన్ని మార్చేయాలనే ఉంటుంది. మరి ముళ్ళ అడవిలో వచ్చాను, ముళ్ళు గుచ్చుకుంటూనే ఉన్నాయి పొలంలో పనిచేస్తున్నప్పుడు. అలాంటి సమయంలోనే నాకు మరి ఈ యొక్క జ్ఞానము అందింది. అనగా నేను ఇన్కమ్ ట్యాక్స్ లాయర్ని. రేడ్ కేసెస్ చాలా వస్తూ ఉండేవి. వాళ్ళందరి యొక్క బాధ నా బాధగా ఉండి భావంలోకి వెళ్ళిపోతూ ఉండేవాడిని, భావంతో పనిచేస్తూ ఉండేవాడిని. కానీ ఈ యొక్క ప్రపంచాన్ని మార్చటానికి మరి ఏ విధమైన జ్ఞానం కావాలి, ఎలా మార్చాలి అనే ఆలోచన ఉంటూ ఉండేది. దాని గురించి నేను రాత్రింబవళ్ళు తపస్సు చేసి సాధన చేసి విశ్వ జ్ఞానంతో బేహద్ అనంతమైన సృష్టి యొక్క రచనా విధానమును మొత్తాన్ని నేను అవగాహన చేసుకున్నాను. కాబట్టి నా లక్ష్యం పూర్తి చేసుకొని నేను వెళ్తాను అనే సంకల్పంలో ఉన్నాను అంటున్నారు బాపూజీ.